అందరికీ నమస్కారం. మేము మీతో టచ్లో ఉన్నాము. GURU.Markets కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. అవసరమైతే పాజ్ చేయడం సాధ్యపడుతుంది. మీరు కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను మరింత వివరంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన సూచికలను పరిశీలిస్తాము. Hanesbrands Inc ticker H B I. July పదహారు రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సమీక్ష సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Hanesbrands Inc ఉపవర్గానికి చెందినది. క్లోదింగ్ బ్రాండ్స్ నలభై ఏడు సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ కోసం చూడండి. సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. మైనస్ పది పాయింట్లలో ఆరు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్ నాలుగు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్ మొత్తం ఫ్రేమ్వర్క్లో మొత్తం మాస్ స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని గమనించండి. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా ఆరు పాయింట్లు Hanesbrands Inc కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం ద్వారా Hanesbrands Inc మరియు ఉపవిభాగం కంపెనీలు పన్నెండు నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Hanesbrands Inc minus యొక్క డైనమిక్స్ పద్నాలుగు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం. Company market capitalization Hanesbrands Inc విలువ ఒకటి డాలర్ యాభై ఐదు సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ రెండు వందల డెబ్బై మూడు డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ నాలుగు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. యాభై రెండు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు బుక్ వాల్యూ షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Hanesbrands Inc మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ ఐదు ఆరు ఎనిమిది శాతం. పుస్తకం విలువ సున్నా పాయింట్ సున్నా ఆరు ఎనిమిది శాతం. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ రెండు డాలర్ల పదమూడు సెంట్లు బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది. బుక్ క్యాపిటలైజేషన్ నిష్పత్తి మూలధనంలో రుణం ఆరు వేల ముప్పై ఐదు శాతం.
కంపెనీ రుణ స్థాయి అంచనా చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ దాని ఆదాయాల నిష్పత్తి సున్నా. ఉపవర్గం యొక్క సగటు ఇరవై ఏడు పాయింట్ నాలుగు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ దాని లాభాల నిష్పత్తికి మూల్యాంకనం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ రెండు వందల ఇరవై రెండు మిలియన్ డాలర్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు రెండు వందల నాలుగు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా పాస్ చేయగల సున్నా పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి సున్నా పాయింట్ నాలుగు. ఉపవర్గం యొక్క సగటు ఒకటి పాయింట్ ఆరు. ఉపవర్గ సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం మూడు వేల ఐదు వందల ఎనభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. ఉపవర్గంలో మైనస్ ఆరు పాయింట్ రెండు శాతం, సగటు ఐదు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా పాస్ చేయదగిన మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలో సిబ్బంది సంఖ్యల పరంగా కంపెనీ వాటా ఏడు పాయింట్ రెండు ఎనిమిది ఏడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఒక వెయ్యి నూట ఎనభై మూడు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ముప్పై ఎనిమిది వేల డాలర్లకు సమానం మరియు ఉపవర్గంలో నాలుగు వందల ఎనభై ఐదు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన వాల్యూమ్ యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ ఐదు పాయింట్ నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు పదిహేడు ఏడు వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం ఎనభై ఏడు వేల డాలర్లు. ఉపవర్గంలో మూడు వందల ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకానికి లావాదేవీల పరిమాణం పదకొండు శాతం, ఉపవర్గానికి సగటు ఐదు పాయింట్ ఏడు శాతం.
సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ముప్పై ఆరు శాతం స్థాయిని చూపుతుంది. Hanesbrands Inc ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు సుమారు యాభై ఐదు శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు నాలుగు నాలుగు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఐదు డాలర్ల తొమ్మిది సెంట్లు. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ల పట్టికను చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ స్టాక్ మూల్యాంకన సమాచార వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. విశ్లేషణ ఫలితంగా Hanesbrands Inc మూల్యాంకనం యొక్క సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు నాలుగు డాలర్ల ముప్పై తొమ్మిది సెంట్లు వద్ద అమ్మకపు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా తక్కువ వాల్యుయేషన్ మరియు ధర మార్పును కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ అంచనా పద్ధతిని ఉపయోగించి అంచనా వేయబడింది. అకిమ్ యొక్క సూచిక టేక్ ప్రాఫిట్ లెవెల్ మూడులో సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ఐదు పాయింట్ ఏడు ఎనిమిది వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ సియుఆర్వి ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.